కావ్య చెప్పినట్లుగా అప్పు అయితే నందగోపాల్ని ఫాలో చేస్తూ ఉంటుంది. అలా ఫాలో చేస్తూ నందగోపాల్ కోసం అయితే అపర్ణ అయితే వెళ్తూ ఉంటుంది. ఇక బామ్మ ఇంద్రాదేవి అయితే బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న ఇంద్రాదేవి కాస్త చూస్తూ, ఏం చిట్టి ఆస్తి పోతుందని భయపడుతున్నావా అని అంటే, నీవు నువ్వు ఇచ్చిన మాట కోసం, నీ మాట నిలబెట్టడం కోసం నువ్వు వెయిట్ చేసినా నాకు ఓకే బావా, నేను ఏమీ అన్ను, నువ్వు ఎక్కడ ఉంటే నా నేను అక్కడే ఉంటాను, నేను దానికోసం ఎప్పుడూ బాధపడను, నీ చెంత నేనుంటే చాలు అని చెప్పి అయితే అనుకుంటూ ఉంటుంది అంటూ ఉంటుంది. ఇక బా సీతారామయ్య అయితే చిట్టి ఆడిన మాటలకి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. వచ్చి వాళ్ళైతే ఆస్తులన్నీ జప్తు చేస్తూ ఉంటారు. ఇక మీరు సంతకం పెట్టండి అని అయితే సంతకం పెట్టడానికి అయితే ఇస్తూ ఉంటాడు. అలా సంతకం పెడుతున్న సీతారామయ్య దాన్ని అయితే కావ్య ఎలా ఆపాలా అని అయితే ట్రై చేస్తూ ఉంటుంది. అప్పు ఫోన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అప్పు అయితే నందగోపాల్ని ట్రేస్ చేయడానికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక సీతారామయ్య అయితే సంతకం పెట్టేస్తూ ఉంటాడు. అలా సంతకం పెట్టేస్తున్న సీతారామయ్య కాస్త చూసి అపర్ణ వీలేదు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు బాధతో. ఇక కావ్య అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది, అప్పు ఎప్పుడు ఫోన్ చేస్తుందా.